ఈ అటవీ ప్రాంతంలో ఆదిమ జాతులలో chenchu జాతి కూడా ఒకటి. వీరికి నల్లమల ప్రాంతంలోని కొండలు గుట్టలే ఆవాసం. వీరిలో మగవారు గోచి మాత్రమే పెట్టుకుంటారు. ఆడవారు మాత్రం నూలు రవిక చీర కట్టుకుంటారు. భారతదేశంలో చెంచుల కంటే నిరుపేదలు ఎవ్వరూ లేరు. విల్లు, కత్తి, గొడ్డలి లాంటివి వినియోగిస్తూ నిత్యం ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ గడుపుతారు. వీరు ప్రతి ఏడాది శ్రీశైలం నల్లమల అడవులలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే viswabharath tv ఓ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. చెంచులు చేసుకునే సంక్రాంతి ఉత్సవంలో పాలు పంచుకుంది. విశ్వభారత్ మీడియా, నమో అన్నపూర్ణ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీశైలంలో నిర్వహించిన సంక్రాంతి chenchu ఉత్సవం అత్యంత ఆహ్లాదంగా జరిగింది. నభూతో న భవిష్యత్ అన్న రీతిలో చెంచులు పాలు పంచుకున్నారు. చెంచులతో పాటుగా మీడియా సంస్థల చైర్మన్ బలివాడ రమేష్ ఆనందంగా గడిపారు. వారితో పాటు నృత్యం చేసి విల్లు ఎక్కుపెట్టి విలువిద్య పోటీలకు శ్రీకారం చుట్టారు. ఆయనతో పాటు అన్నపూర్ణ ట్రస్ట్ వ్యవస్థాపకుడు కృష్ణకిషోర్ కూడా పాల్గొని ఆ ఉత్సాహాన్ని రెట్టింపు చేశారు. ముఖ్యంగా విశ్వభారత్ మీడియా చేపట్టిన ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా వందే విశ్వభారత్ వీర పురస్కార్ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ప్రముఖుల చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. అత్యంత ఉత్సాహంగా సాగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ, మైనార్టీ మోర్చా జాతీయ ప్రధాన కార్యదర్శి షబీర్ ఆలీతో పాటు దేశంలోని సిద్ధియోగులు, మహాగురువులు, భగవాన్లు, స్వామీజీలు, అఘోరాలు, ఆర్ఎస్ఎస్ సంఘటన్ జాతీయ ప్రధాన కార్యదర్శి కృష్ణకిషోర్, కల్కి భగవాన్ సాధు పరిషత్ ఉపాధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి, మంగేష్ జీ భగవత్ తదితరులు ఈ ఉత్సవంలో పాలుపంచుకున్నారు. అనంతరం చెంచులతో పాటుగా విందు, వినోదం, క్రీడలు, రంగోలీ పోటీలు, chenchu జాతి సంప్రదాయ నృత్యాలతో ఉత్సాహభరితంగా సాగింది కార్యక్రమం. అనంతరం చెంచులకు చీరలు, దుప్పట్లను విశ్వభారత్ మీడియా, నమో అన్నపూర్ణ ట్రస్ట్ సంయుక్తంగా అందజేశారు.